చూడండి, ఇక్కడ రైతు అయితే పత్తికి మొదటి దఫా అడుగు మందు వేస్తూ ఉన్నారు. ఏం వేస్తారు ఉన్నారు అనేది అయితే చూద్దాం అనమాట. ఫస్ట్ అయితే మనం చూసుకున్నట్లయితే ఇందులో మూడు రంగులు అయితే మనకైతే కనబడతా ఉన్నాయి. సో రైతుకు అడిగి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. అయితే నమస్తే ఆకాష్, ఇప్పుడు నువ్వు అడుగు మందు వేస్తున్నావు కదా, ఏమేమి వేస్తున్నావు?
నమస్తే అన్న. అవును.
ఇందులో మూడు కలర్లు అయితే కనబడుతున్నాయి మరి.
సంపూర్ణ దస్ ఛబ్బీస్ ఛబ్బీస్ యూరియా.
సంపూర్ణ, సంపూర్ణ అంటే ఇది ఇదా సంపూర్ణ?
ఆ, ఇది ఆ.
ఓకే, సంపూర్ణ అంటే ఇది గ్రాన్యువల్స్ రూపంలో ఉంటుంది కదా, ఇది గ్రాన్యువల్స్ రూపంలో ఉంటుంది సంపూర్ణ.
ఆ.
ఓకే, సంపూర్ణ మరి ఎక్కడి నుంచి తెచ్చుకున్నావు ఇది?
Aaryan farm YouTube.
YouTube ఛానల్లో చూసి ఆర్డర్ చేసుకున్నావా? ఎంత ఎంత పడ్డది మరి ఆ సంపూర్ణ?
ఎనిమిది వందలు ప్లస్ టూ హండ్రెడ్ ఛార్జెస్.
ఎనిమిది వందలు పడ్డదా ఇది?
అవును.
ఓకే. చూడండి ఫ్రెండ్స్, ఇది సంపూర్ణ అనేది ఇందులో అన్ని రకాల న్యూట్రిషన్స్ అయితే ఉంటాయన్నమాట. దీని యొక్క ధర ఎనిమిది వందలు ప్లస్ ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అయితే ఉంటాయి. ప్లస్ ఇది హండ్రెడ్ పర్సెంట్ ఆర్గానిక్ ఉంటుంది. దీంట్లో కంటెంట్ విషయానికి వస్తే మనకు అన్ని రకాల న్యూట్రిషన్స్ అయితే ఉంటాయి. మీకు ఫోటో అయితే పక్కకైతే పెట్టడం జరుగుతుంది. కాబట్టి చాలా బాగుంటుంది పత్తి పంటకు. రైతు అయితే యువ రైతు మొదటి దఫాలో వేస్తున్నావు. ఇప్పుడు పత్తి పెట్టి ఎన్ని రోజులా?
అవును. ఇరవై ఇరవై రోజులు అవుతాయి.
ఇరవై రోజులు అవుతుందా? వర్షాలు ఎట్లున్నాయి మీ ఏరియాకి? ఇక్కడ
బాగున్నాయి.
బాగున్నాయి. ఈ మధ్యలోనే బాగా పడుతున్నాయి, అంతకుముందు అయితే పడలేవు.
ఆ, పర్లేవు.
జూన్లో జూన్లో పడలేవు.
ఆ.
సరే సరే, దస్ ఛబ్బీస్ కూడా వేస్తున్నావు అంటే పది ఇరవై ఆరు ఇరవై కూడా ఎంత వేస్తున్నావు?
ఒక సంచి.
ఒక సంచి యూరియా.
మూడు ఎకరాలకు మూడు సంచులు ఇస్తున్నా.
ఏమేమి వేస్తున్నావు? యూరియా ఒక బ్యాగు,
సంపూర్ణ దస్ ఛబ్బీస్ ఛబ్బీస్
యూరియా ప్లస్ సంపూర్ణ ద పది ఇరవై ఆరు మూడు బ్యాగులు మూడు ఎకరాలకి వేస్తున్నావు, మూడు కలిపేసి సరిపోతుంది ఇదంతా ఫస్ట్ సారికి.
దస్ ఛబ్బీస్ ఇరవై. ఆ. ఆ, సరిపోతుంది.
ఓకే ఓకే, ఇప్పుడు ఇరవై రోజుల పంట అంటున్నావు, మళ్ళీ ఫస్ట్ స్ప్రే ఎన్ని రోజులకు తీసుకోవాలా? ఎన్ని రోజులకు తీసుకుంటావు నువ్వు సాధారణంగా? నువ్వు చేస్తున్నావు కదా గత రెండు మూడు సంవత్సరాల నుంచి వ్యవసాయము, అంటే వన్ మంత్ లోపు ఫస్ట్ స్ప్రే తీసుకోవాలా?
ఒక నెల, వన్ మంత్. అవును.
అచ్చా అచ్చా, అయితే ఇది కొట్టిన తర్వాత నీకు ఒక వారం రోజులలోపు ఖచ్చితంగా స్ప్రే తీసుకుంటావు అనమాట.
అవును.
ఓకే ఓకే, చూడండి ఫ్రెండ్స్, రైతు అయితే మనకు సంపూర్ణతో పాటు పది ఇరవై ఆరు ఇరవై ఆరు ఒక బ్యాగు, ఆ తర్వాత ఈ ఎర్రగా ఎర్రగా అయితే కనబడుతుందో పొటాష్ లెక్క, ఇది మనకు పది ఇరవై ఆరు ఇరవై ఆరు అనేది ఇందులో పది పర్సెంట్ నత్రజని, ఆ తర్వాత ఇరవై ఆరు ఇరవై ఆరు పర్సెంట్ అనేది పొటాషియము భాస్వరం అయితే ఉంటుందన్నమాట. అందులో ఒక బ్యాగ్ యూరియా కూడా కలపడం జరిగింది. సో ఇట్లా ఈ యువ రైతు అయితే మనకు సంపూర్ణ plus ten twenty six urea వేసి మిక్స్ చేసి వేస్తూ ఉన్నాడు. సో మీరు మొదటి దఫాలో ఏం వేసారో కింద కామెంట్ చేయండి. ఇంకా మన ఛానల్ని చూస్తూ సబ్స్క్రైబ్ ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.